Hi friends, welcome to the my channel. Nallamala పర్వతాల్లో కృష్ణానది ఒడ్డున వెలిసిన పవిత్రమైన పుణ్యక్షేత్రము శ్రీశైలము. కొన్ని యుగాల చరిత్ర కలిగినటువంటి ఈ శైవ క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా చెప్పబడుతూ ఉంది. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి ఈ క్షేత్రము ఎన్నో అపురూపమైన ఘట్టాలకు, ఎన్నో ప్రదేశాలకు ఆనవాలంగా ఉంది. శ్రీశైల ఆలయం గురించి కొన్ని విషయాలని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ శ్రీశైల పుణ్యక్షేత్రంలో పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగా కొలువై ఉన్నాడు. ఈ ప్రాంతాన్ని శ్రీశైలంతో పాటు సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతము, శ్రీధన్, శ్రీనగము అన్న పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే క్రీస్తు శకం పదమూడు వందల పదమూడుకు సంబంధించిన ఒక రాతి శాసనంలో ఈ ప్రాంతానికి శ్రీ కైలాసము అన్న పేరు కూడా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. కొన్ని యుగాలుగా కొలువై ఉన్న ఈ ఆలయానికి నాటి రామాయణ మహాభారత కాలం నుంచి ఇప్పటి వరకు కూడా రోజు అనేక మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు అంటే ఈ క్షేత్ర విశిష్టత ఎంత ప్రత్యేకమో మనకు తెలుస్తుంది. మల్లికార్జున స్వామి వారి ఈ ఆలయము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవదిగా ఇదే క్షేత్రంలో కొలువై ఉన్న భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాలలో ఆరవదిగా కూడా పేర్కొనబడింది. అయితే జ్యోతిర్లింగము, శక్తిపీఠము రెండు కూడా ఒకే చోట కొలువై ఉండడము ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత అని చెప్పుకోవాలి. ఈ ఆలయంలో భక్తులు నేరుగా మల్లికార్జున స్వామి వారి లింగాన్ని స్పృశించే అవకాశం ఉంది. ఈ ఆలయానికి సీతారాములు, పాండవులు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్లు మనకు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే రెండో శతాబ్ది కాలం నుంచి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లుగా కొన్ని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తూ ఉంది. శాతవాహన వంశం వాళ్ళు ఆంధ్ర ప్రాంతాన్ని పాలించినటువంటి అతి పురాతనమైన రాజవంశస్థులుగా చెప్తూ ఉంటారు. ఆ వంశానికి చెందిన పులోమావి అనే రాజు ఈ ఆలయంలో కొన్ని నిర్మాణాలు చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఇక్ష్వాకుల వంశానికి చెందిన కొంతమంది రాజులు శాతవాహన రాజుల దగ్గర సామంత రాజులుగా ఉండడం జరిగింది. వీరు నాగార్జున కొండ వద్ద విజయపురిని నిర్మించి తూర్పు దక్కన్ ప్రాంతాన్ని పాలించినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. వీరి పాలనలో కూడా శ్రీశైల దేవస్థానంలో ఎన్నో మార్పులు చేశారట. కొత్త నాగ కుటుంబానికి చెందిన శాతవాహన యువరాణి వద్ద సుబేదారుగా పనిచేసినటువంటి పల్లవ శ్రీముఖవర్మ తర్వాత కాలంలో శాతవాహనులపైన తిరుగుబాటు జెండాను ఎగరవేసి వారి యొక్క సామ్రాజ్యాన్ని సొంతం చేసుకున్నారు. శాతవాహనుల వద్ద ప్రధాన సామంతరాజుగా ఉన్నటువంటి ఇక్ష్వాకరాజు పురుషదత్తుడు శ్రీముఖవర్మ పైన దండెత్తి రాగా అతన్ని కూడా ఓడించి అతని సామ్రాజ్యాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. ఈ క్రమంలో శ్రీశైలం మూడో దశాబ్ద కాలంలో పల్లవరాజుల ఆధీనంలోనికి వచ్చింది. ఈ పల్లవ వంశానికి చెందిన త్రినో వంశ ప్రధాన ఆలయానికి కొంత దూరంలో అడవిని నరికేసి అక్కడ బ్రాహ్మణులకు నివాసాలను ఏర్పాటు చేయించాడు. ఆ తర్వాత చోళ వంశానికి చెందిన కరికాల చోళుడు పల్లవ రాజులను ఓడించి ఈ ప్రాంతాన్ని సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత నాలుగవ శతాబ్దంలో ఈ ప్రాంతం వాకట రుద్రసేనుడి వశమైపోయింది. అదే సమయంలో రుద్రసేనుడు మగధ చంద్రగుప్త రెండవ కుమార్తె ప్రభావతిని పెళ్లి చేసుకుని మగధ సామ్రాజ్యానికి అల్లుడు అయిపోయాడు. రుద్రసేనుడి మరణం తరువాత ప్రభావతి తన ముగ్గురు కుమారులు మగధ సామ్రాజ్యపు అండతో ఈ ప్రాంతాన్ని పాలించింది. ఆవిడ పాలనలో శ్రీశైల ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ధి చేసింది. పల్లవుల దాటికి ఇక్ష్వాకులు అంతమైన తర్వాత చాళుక్య వంశానికి చెందిన కండచిలికి రెమ్మనక అనే సామంతరాజు కర్ణాటక ప్రాంతానికి పారిపోయారు. ఆ తర్వాత వారి కుటుంబానికి చెందిన పులకేశి సమయంలో ఇప్పటి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంతో పాటు కర్ణాటక అంతా కూడా చాళుక్యుల పాలనలోనికి వెళ్ళిపోయింది. చాళుక్యుల పాలనలో కూడా శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి విశేషమైన పూజలను అందుకున్నాడు. అయితే చాళుక్యుల వంశానికి చెందిన నాలుగో విక్రమాదిత్య మరణ అనంతరము కాకతీయులు చాళుక్యులను ఓడించి ఈ ప్రాంతాన్ని వారి అధీనంలోనికి తీసుకున్నారు. వారి ప్రాంతంలో మొత్తం తెలుగు ప్రజలందరినీ కూడా కాకతీయ పాలనలోనికి తెచ్చుకున్నారు. కాకతీయ పాలనలో శైవ క్షేత్రాలన్నీ కూడా ఎంతగానో అభివృద్ధి చేశారు. కాకతీయుల వంశంలో వీరనారీమణిగా పేరుగాంచింది రుద్రమదేవి. ఆమె తర్వాత ప్రతాపరుద్రుడి పాలనలోనికి కాకతీయ సామ్రాజ్యం వచ్చింది. ప్రతాపరుద్రుడు తన భార్యతో కలిసి శ్రీశైల మల్లికార్జున స్వామిని పూజించి తులాభారంతో నిలువెత్తు బంగారు ఆభరణాలను ఆ స్వామివారికి సమర్పించారు. ఆ సమయంలోనే పేకేటి కొమ్మయ్య అనే రాజు స్వామివారి మధ్యాహ్న పూజనల కోసము తన రాజ్యంలో కొంత భాగాన్ని దానం చేయడం జరిగింది. కాకతీయులు మహమ్మదీయ సేనల వద్దన ఓడిపోయిన తర్వాత ఈ ప్రాంతాన్ని రెడ్డి రాజులు ఆక్రమించుకున్నారు. రెడ్డి రాజుల వంశానికి చెందిన ప్రోల వేమారెడ్డి తన ప్రాంతంలో పాతాళ గంగకు అహోబిలానికి మెట్ల నిర్మించారు. ఆయన తర్వాత కాలంలో పాలించిన అనవేమారెడ్డి పదమూడు వందల డెబ్బైలో వీర శిరోమండపాన్ని నిర్మించారు. పద్నాలుగు వందల ఇరవై రెండులో రెడ్డి రాజులను ఓడించి విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని కైవసం చేసుకున్నారు. వారి పాలన ఒక స్వర్ణయుగంగా భావించవచ్చు. వారి పాలనలో శ్రీశైల క్షేత్రంతో సహా చాలా ఆలయాలు విశేషంగా నిర్మించారు. ఇప్పటికి కూడా వారు కట్టినటువంటి కట్టడాలు చెక్కు చెదరకుండా ఎంతో అందమైన శిల్ప సౌందర్యంతో ఎంతగానో విరాజిల్లుతూ ఉన్నాయి. వీరి తర్వాత మహారాష్ట్ర రాజులు కూడా ఈ స్వామివారిని సేవించారు. శివాజీ మహారాజు కూడా ఈ ఆలయంలోని మల్లికార్జున స్వామిని, భ్రమరాంబికాదేవిని విశేషంగా పూజించినట్లు చరిత్ర చెప్తూ ఉంది. ఈ ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, కదంబులు, పల్లవులు, చోళులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు, రాజులందరూ కూడా శ్రీశైల మల్లికార్జున స్వామిని తమ యొక్క ఇష్ట దైవంగా కొలిచారు. వీరందరిలో కూడా కాకతీయ రాజులు శ్రీశైల ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేశారు అని చెప్పాలి. శ్రీశైల అభివృద్ధికి గణపతి దేవుడు ప్రతి సంవత్సరము కూడా పన్నెండు వేల బంగారు నాణ్యాలను ఇచ్చేవారట. ఆయన సోదరి మహిళ మహాదేవి మల్లికార్జున ఆలయాన్ని నిర్మించారు. వీరితో పాటు ఎంతోమంది రాజులు దుష్టమూకల నుంచి శ్రీశైల దేవస్థానాన్ని రక్షణ కొరకు కోట లాంటి పటిష్టమైన కట్టడాన్ని నిర్మించి నాలుగు వైపులా కూడా నాలుగు పెద్ద ద్వారాలు, సుదూర ప్రాంతం కూడా కానవచ్చే విధంగా నాలుగు బ్రహ్మాండమైనటువంటి గోపురాలు అద్భుతమైన శిలా సౌందర్యంతో నిర్మించడం జరిగింది. ఈ క్షేత్రం గురించి మన పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంటుంది. మార్కండేయ అధ్యాయము, అలాగే పద్మ పురాణము, శివ పురాణము, అలాగే మహాభారత వనపర్వంలోను, ఆదిత్య పురాణము, భాగవత దశమ స్కందము, స్కంద పురాణము, హరివంశంలోని శేషధర్మము వంటి శ్రీశైల క్షేత్ర వర్ణన ఉంది. ఈ క్షేత్రంలోని భ్రమరాంబిక గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గుడి వెనకాల గోడకు చెవి వానించి వింటే తుమ్మెద జుంకారం వినిపిస్తుంది. పద్దెనిమిది వందల ముప్పైలో చెన్నపట్నము అంటే ఇప్పుడు ఉన్నటువంటి చెన్నై నగరం నుంచి కాశీ వరకు కూడా యాత్రగా వెళ్ళిన గ్రంథకర్త ఏనుగుల వీరస్వామయ్య జూన్ పదహారు నాటికి శ్రీశైలాన్ని చేరుకున్నారు. ఆయన చేసినటువంటి యాత్రను ఒక పుస్తకంగా రాశారు. ఆ పుస్తకం ప్రకారము ఆ సమయంలో ఈ ప్రాంతము కందనూరు అంటే కర్నూలు నవాబు పాలనలో ఉండేది. అప్పుడంతా కూడా కొండ మీద నివాస యోగంగా లేదట. అక్కడ క్రూరమృగాల భయంతో ఈ ఆలయ అర్చకులు, యాత్రికులు, స్వామివారి సేవకులు దగ్గరలో ఉన్న ఆత్మకూరు పట్టణంలో ఉండేవారట. అప్పట్లో ఒక ఆత్మకూరు నుంచి ఉండే దారి తప్ప మిగిలిన దారులన్నీ కూడా ఉత్సవాలు జరపడానికి కానీ, సామాన్య రోజుల్లో సింగిల్గా తిరగడానికి కానీ వీలులేని పరిస్థితి ఉండేదట. ఆ దారులలో సామాన్య రోజులలో వన్యమృగాల భయంతో పాటు ఒంటరిగా ఉన్నటువంటి యాత్రికులను అక్కడ ఉండేటువంటి చెంచులు దోచుకునేవాళ్ళు. దాంతో ఒక్క ఆత్మకూరు మార్గం తప్ప మిగిలిన మార్గాలన్నీ కూడా ఎవరు ఉపయోగించేవారు కాదు అని రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ పరిధిలోనికి వెళ్ళింది. ఇప్పుడు ఈ ఆలయానికి చేరుకోవడానికి చాలానే సౌకర్యాలు అందుబాటులోనికి రావడంతో భక్తుల రద్దీ బాగానే పెరిగిపోయింది. ఇవి శ్రీశైల ఆలయ చరిత్ర.
Sri Chaitanya Jaya Nityananda.